అనమాట. అలాగా తీకురలై సెన్నోదం అయ్యము పిచ్చేయం ఆందనయ్యం కైగాట్టి అని అంటారు. మనం చేసేటువంటి దానము ఒక మామూలుగా కోరినటువంటి వాళ్ళకి చేసేది ఒకటైతే, మన సొమ్మని సార్థకం చేసుకోవడం కోసం మనం ఇతరులకి ఇచ్చేది ఒక రకం దానంగా చెప్తారనమాట. భిక్ష అంటే అడిగిన వాడికి ఇచ్చేది, అయ్యము అంటే పెద్దలకి సమర్పించుకునేటువంటిది. అంటే మనకింత డబ్బు వస్తుంటే ఇందులో కొన్ని ధర్మకార్యాలకు మనం ఉపయోగించాలి. ఎంత మంచి ధర్మ సూత్రాలను అందించిందో ఆండాళ్ తల్లి చిన్న చిన్న పాసురాల్లో అనిపిస్తుంది అనమాట. ఆందనయం కై కాట్టి, హృదయం నుంచి మనం ఇచ్చేనా, అయ్యో ఇది నాకుంటే ఉపయోగపడుతుంది, ఇలాంటి అనుమానాలు ఉండకూడదు. హాయిగా తీసి మనసారా ఇస్తే అలా ఇయ్యే అని ఉయ్యుమారు ఎన్ని ఆరు ఎన్ని ఆరు లెక్క పెట్టాలి అంటారు. ఇందులో ఎంత విశేషార్థాలున్నాయో నిజంగా చెప్పడానికి చాలా కష్టమైపోతుంది అనమాట తక్కువ సమయంలో. ఎందువల్లంటే మనకు 6 వార్తా షట్కము అని ఒక మాట ఉందండి. భగవద్ రామానుజ సంబంధం ముందు చెప్పేసుకుందాం. భగవద్ రామానుజులు కంచి వరదరాజస్వామి దగ్గర ఉండే తిరుక్కచ్చి నంబి అనేటువంటి మహానుభావుల దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఒక 6 అనుమానాలు ఉన్నాయి, మీరు తీరుస్తారా అని అడుగుతారు. ఏమిటంటే, ఉత్తమ దైవం ఎవరు, నేను వారికి ఎవరికి శేషభూతులుగా ఉండాలి, ఆత్మకి పరమాత్మకి భేదం ఉందా, ఇలా ఒక 6 ప్రశ్నలు వేస్తారనమాట. మోక్షం ఎప్పుడు వస్తుంది, ఇలాంటివన్నీ. వీటిని వార్తా షట్కం అంటారు. రామానుజ చరిత్రలో చాలా వైభవోపేతమైన విషయాలన్నమాట. ఆ 6 మీరు తెలుసుకోండి అని ఆండాళ్ తల్లి తిరుప్పావైని రామానుజులతో సంబంధం, ప్రతి పాసురంలో భగవద్ రామానుజ సంబంధం ఉంటుంది. ఎందువల్లంటే ఆండాళ్ తల్లి రామానుజులకి చెల్లెలు కాబట్టి అన్నగారి యొక్క వైభవాన్ని అడుగడుగునా చెప్తూ ఉంటుంది అంటారు. వీటికంటే మనకు ఒక 6 రోగాలు నిత్యం మన ఆశ్రయించుకొని ఉంటాయట. దేహాసక్తాత్మ బుద్ధి అని అష్టశ్లోకి అనేటువంటి దాంట్లో పరాశర భట్టర్ వారు చాలా అద్భుతంగా చెప్తారు. దేహమే ఆత్మ అనుకుంటాం. ఒరే కాదురా, దేహమే ఆత్మ అయితే ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత దేహం ఇక్కడే ఉంటుంది కాబట్టి దేహం వేరు ఆత్మ వేరు. ఇలాంటివి. నన్ను నేనే రక్షించుకోగలను, నేను అందరికీ శేషభూతుణ్ణే, నారాయణుడికే కాదు అందరినీ ఎవరినా కొలవచ్చు, ఇలాంటివి ఒక 6 ఉన్నాయి. వీటన్నిటినీ కూడా దూరం చేసుకోవాలి అనే ఒక సూచనని 6 ఎణ్ణి 6ని లెక్కించమంటే అటు పవిత్రార్థంలో వార్తా షట్కం అనేటువంటిది. ఏమండి మాకు ఈ దేహం పోగానే మోక్షం వస్తుందా, కర్మానుభవం అయిన తర్వాత జన్మ జన్మలన్నీ అయిన తర్వాత మోక్షం వస్తుందా అంటే మీరు చేసుకున్నటువంటి పుణ్య కార్య ఫలితంగా ఈ దేహావసానంలోనే మీకు మోక్షం వస్తుంది. ఏమండి చివర పోయేటప్పుడు భగవంతుణ్ణి తలుచుకోవాలా అంటే అది నీ చేతిలో ఉండదు, నువ్వు ఏ కోమాలో ఉంటావో, ఎటు చూస్తావో, నోరుందో లేదో. కాబట్టి అది కాదు, నీకు ఓపిక ఉన్నప్పుడు నువ్వు భగవంతుణ్ణి ధ్యానించు, అది నీకు ఓపిక లేనప్పుడు వరాహ చరమ శ్లోకం అని అందులో చెప్తారనమాట. అలాంటి మ్రియమాణావస్థలో నేను నా భక్తుణ్ణి తలుచుకుంటాను అని స్వామి చెప్తాడు. నేను నయామి పరమాంగతిని నేను తీసుకువెళతాను అనేటువంటి ఇటు ఈ వార్తా షట్కాన్ని మనం అర్థం చేసుకోవాలి. అటు దేహాత్మ భ్రాంతి లాంటి 6 రోగాలని దూరం చేసుకోవాలి. ఆ 6 అనేటువంటి దాన్ని ఆండాళ్ తల్లి ఇవాళ పాసురంలో చెప్తూ పార్కడల్ పయ్యత్తు ఎంద్ర పరమన్, పాలకడలిలో పడుకున్న స్వామి అంటుంది. అందుకే దివ్యదేశం ఇవాళ తిరుపార్కడల్ అన్నమాట. అంటే స్వామి శయనించి ఉన్నటువంటి పాల సముద్రము అనేటువంటి దాన్ని మనం ఇవాళ దివ్యదేశంగా అనుసంధానం చేసుకోవాలి. నిన్న చెప్పిన పరంపదము, ఈ పాలకడలి, ఇవి రెండు మాత్రమే మనకి భూలోకంలో లేవు కాబట్టి దాన్ని మనం స్మరించుకుంటూ ఉండాలి అని ఈ పాసురాల ద్వారా అనుసంధానం చేసుకుంటూ ఉండాలి అనేటువంటి విషయాన్ని చెప్తూ పరమన్ అంటారు. పరమన్ అంటే భగవద్ రామానుజులు అని అర్థం. ఎవరండి పరుడు అంటే వారిని మించిన వారు లేనివాడు. అందుకే పరమాత్మ పరమాత్మ అంటే పరుడు కంటే మా ఇంకొకడు లేడు కాబట్టి ఆయనకి పరుడు పరమాత్మ అనేటువంటి పేరు వచ్చింది అన్నమాట. ఆయన్ని మించిన వాళ్ళు ఇంకొకళ్ళు లేరు. అలాగే ఆచార్య స్థానంలో కూడా భగవద్ రామానుజులను మించినటువంటి ఆచార్యులు రెండవ వారు లేరు అనేటువంటి విషయాన్ని మనకి